బ్యాప్టిజం తీసుకున్న తర్వాత శ్రమ ప్రారంభమైందా? అయితే నువ్వు ధన్యుడివి. ఎందుకో తెలుసా? దేవుడి శ్రమానుభవాలు నిన్ను సంపూర్ణుడిగా మార్చి అతి తొందరలోనే అద్భుత కార్యాలు నీ జీవితంలోకి పంపబోతున్నాడు ఆయన. What a wonderful Father we are serving today. Hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు నిజమైన క్రైస్తవుడివి, నువ్వు భక్తిపరుడివి, నువ్వు దేవుని ఎదుట నిందారహితంగా జీవిస్తున్న వాడివి. నువ్వు లోకస్తులు భయపడినట్టు నువ్వు భయపడొద్దు బిడ్డ. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. వాక్యం ఏం చెప్తుందండి? పరిగెత్తే వారితో నువ్వు పరిగెత్తే భక్తి కాదు, పరిగెత్తితే భక్తి చేస్తే బహుమానం పొందే భక్తి చెయ్యి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నేను ఎప్పుడు కూడా సేవకుల క్లాసెస్లో ఒకటే చెప్తా ఉంటాను, జీతం పొందే సేవకు చేయొద్దండి, బహుమానం పొందే సేవ చేయండి అని చెప్తా ఉంటానండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని పని చేస్తే వానికి జీతం ఉంది, మనకి కొద్ది మందికి మాత్రమే బహుమానం వస్తుంది. అర్థమవుతుందండి? పని చేసే వారందరికీ ఖచ్చితంగా జీతం ఇస్తాడు, కానీ ఆ పనిలో ఎవడైతే నమ్మకంగా యథార్థంగా పని చేస్తాడో వానికి మాత్రమే బహుమానం ఉంటుంది.